ఆ హండ్రెడ్ మీటర్స్ తర్వాత బండి పోయి లెఫ్ట్ సైడ్కి వెళ్ళేసి రైలింగ్కి తగిలి పడి ఉంది. లక్కీ బండి కింద పడలేదు. మియాపూర్ హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నాడు, ట్రీట్మెంట్ జరుగుతుంది. ఇన్వెస్టిగేషన్ ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. పూర్తి ఇన్వెస్టిగేషన్ తర్వాత, ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయిన తర్వాత పూర్తి వివరాలు మీకు చెప్తాను. అంటే లారీని గుద్దింది అంటున్నారు సార్, లారీని గుద్దింది
సార్ ఎక్కడ ఎంట్రీ అయింది సార్? ఎక్కడ ఎంట్రీ అయింది సార్? ఎక్కడ ఎంట్రీ అయింది? ఎక్కడ ఎగ్జిట్ కావాల్సింది? ఎక్కడ వెళ్తున్నారు సార్ ఎమ్మెల్యే గారు?
అవన్నీ అవన్నీ ఇన్వెస్టిగేషన్లో తెలుస్తాయి.
సార్ ముందు వెహికల్ ఏమైనా ఢీ కొట్టారా సార్?
ఇప్పుడు అవన్నీ కూడా ఇన్వెస్టిగేషన్లో తెలుస్తాయి.
సార్ రైలింగ్ ఢీ కొడితే అంటే
మాకు ఒక ఒక వన్ టూ అవర్స్ టైం ఇవ్వాలి.
Okay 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 sir. Right right
దీన్ని ఒక కేసు ఇన్వెస్టిగేషన్లో ప్రిలిమినరీ స్టేజ్లో ఉన్నాము.
okay
చేయాల్సిన కార్యక్రమాలు చేశాము. ఇప్పుడు ఎలా జరిగింది, ఏం జరిగింది విషయం పూర్తి వివరాలు మీకు చెప్తాం. ఒక ఒక టూ త్రీ అవర్స్ పడుతుంది మాకు టైం.
okay sir.
Sir footage ఏమైనా సేకరించారు సార్ ఇప్పటి వరకు?
ఓఆర్ఆర్కి సంబంధించిన వాళ్ళు ఫాస్టాగ్ ఉంది కదా సార్, ఎక్కడ ఎంట్రీ అయ్యారు, ఎగ్జిట్ అయింది అనేది తెలిసిపోతుంది కదా సార్.
అవన్నీ ఇన్వెస్టిగేషన్లో తెలుస్తాం, అవన్నీ ఇన్వెస్టిగేషన్లో తెలుస్తాం. ఇంకా మేము చాలా దూరం పోవాలి. ఎంట్రీ ఎగ్జిట్ ఎక్కడనే విషయాలు కూడా మేము ఇన్వెస్టిగేషన్లో తెలుస్తాం.
Okay sir. Okay.
Lasya Nanditha ఘటన గురించి మనతో మాట్లాడేందుకు అడిషనల్ డీజీపీ సంజీవరావు గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్, అసలు ఘటన ఎలా జరిగింది?
అంటే యాక్సిడెంట్ జరిగిన విషయం మార్నింగ్ ఫైవ్ థర్టీకే తెలిసింది. స్పాట్లోనే ఎమ్మెల్యే గారు చనిపోయినట్టు కూడా మా విట్నెస్ చెప్తున్నారు. అన్ని ఎక్స్పర్ట్ టీమ్స్ అన్నీ ఇన్వాల్వ్ అయినాయి.
సార్, ప్రాథమిక నిర్ధారణ ప్రకారంగా ఏం తేలింది? అతివేగమే ఈ ఘటనకు కారణమా లేకపోతే ఇతరత్ర కారణాలు ఉన్నాయంటే ఏం చెప్తారు?
అంటే వేగం ఉంది, వేగం లేదని చెప్పలేము. కానీ ఎగ్జాక్ట్ కాజ్ ఆఫ్ యాక్సిడెంట్ ఈ ఎక్స్పర్ట్స్ వచ్చిన తర్వాత పూర్తి వివరాలు చెప్తాం.
మీకు ఎన్ని గంటలకు కాల్ వచ్చింది సార్ అసలు?
Morning five thirty five forty ఫైవ్కే
okay, స్పాట్లోనే lasya nanditha గారు చనిపోయారా లేకపోతే హాస్పిటల్లో జాయిన్ చేసిన తర్వాత ఆయన ఆవిడ ప్రాణాలు కోల్పోవడం జరిగిందా అంటే ఏం చెప్తారు?
హాస్పిటల్ తెలిసిన తర్వాత హాస్పిటల్ వాళ్ళు చెప్పినారు బ్రాడ్ డెడ్ అని చెప్పేసి.
ఓకే, అసలు కారులో ఎంతమంది ఉన్నారని తెలియదు సార్?
అదే ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ కాలేదు సోదర. ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయినాక చెప్తాం. కార్లో ఎంతమంది ఉన్నారు, ఎక్కడ నుండి వస్తున్నారు, ఎక్కడ ఎగ్జిట్, ఎక్కడ ఎంట్రీ అని చెప్తాం.
ఓకే, ఆకాష్ పరిస్థితి ఎలా ఉంది సార్ ఇప్పుడు?
అవుట్ ఆఫ్ డేంజర్ అనుకుంటున్నాం. ఆయన మాట్లాడినాను, కొద్ది కొద్దిగా మాట్లాడుతున్నాడు. ఫీమర్ ఇంజరీ ఉంది.
సంజీవరావు గారు చెప్తున్న దాని ప్రకారంగా ప్రాథమిక నిర్ధారణలో మాత్రం అతివేగమే ఈ ఘటనకు కారణం అంటూ కూడా సంజీవరావు గారు మనకు తెలియజేస్తూ ఉన్నారు. బీఆర్ఎస్ శ్రేణుల్లో విషాదం అయితే చోటు చేసుకుంది. B R S cantonment M L A Lasya Nanditha car ప్రమాదానికి గురైంది. కారు ప్రమాదంలో lasya nanditha ప్రాణాలను కోల్పోయారు. ఈ ఓఆర్ఆర్లో జరిగినటువంటి ఘటన వల్ల lasya nanditha ప్రాణాలు కోల్పోయినట్లుగా మనకైతే తెలుస్తుంది. lasya nanditha ప్రయాణించినటువంటి కారు ఎక్సెల్ సిక్స్ ఇక్కడ మనం చూసుకోవచ్చు. ముందు భాగం మొత్తం కూడా నుజ్జు నుజ్జైనట్లుగా ఈ కారు చూస్తేనే మనకు అర్థమవుతూ ఉంది. lasya nanditha మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో కంటోన్మెంట్ బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేసి ఘన విజయం సాధించారు. ఇంతలోనే గతంలో అంటే గత నెలలో కూడా lasya nandithaకి ఒక ప్రమాదం తప్పింది. మళ్ళీ ఈరోజు ప్రమాదం చోటు చేసుకోవడం, ఈ ప్రమాదంలో ఆవిడ ప్రాణాలు కోల్పోవడం అనేది నిజంగా అందరూ కూడా తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నటువంటి సంఘటన ఇది. మనం చూసుకున్నట్లయితే అసలు కారు ఘటనను మనం చూసుకున్నట్లయితే మన మనస్సు చెలించిపోయేలాగే ఉంది. రెండు ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ అయినప్పటికీ కూడా lasya nanditha ప్రాణాలు మాత్రం పోగొట్టుకున్నటువంటి పరిస్థితి ఘటన ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం. ఓఆర్ఆర్ పటాన్చెరుకు దగ్గరలో ఉన్నటువంటి ఓఆర్ఆర్లో ఈ ఘటన చోటు చేసుకుంది. సాయన్న అంటే కంటోన్మెంట్లో సాయన్న అంటే తెలియని వారు ఉండరు. గత నాలుగు దఫాలుగా ఆయన టీడీపీలో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి గెలుపొందుతూ వచ్చారు. ఆయన కుమార్తె కూడా అతి పిన్న వయసులోనే సేవ చేయాలనే ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చారు. రాజకీయాల్లోకి వచ్చి ఆవిడ ఒకసారి కంటోన్మెంట్ బోర్డు మెంబర్గా పోటీ చేశారు. ఆ తర్వాత జిహెచ్ఎంసి ఎన్నికల్లో ఆవిడ కార్పొరేటర్గా కూడా పోటీ చేసి గెలుపొందడం జరిగింది. తర్వాత రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో సాయన్న మరణించడంతో ఆ టికెట్ సాయి నందితకి ఇవ్వడం జరిగింది. ఆ టికెట్లో అదే అంటే ఆ కంటోన్మెంట్ నియోజకవర్గంలో మాత్రం ఘన విజయం సాధించారు సాయి నందిత. ఆవిడ ప్రాణాలు కోల్పోవాల్సి వచ్చింది. ఇప్పటికే తెలంగాణకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. అలాగే బీఆర్ఎస్ అధినేత తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా ఈ ఘటన పట్ల దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. వాళ్ళ కుటుంబానికి మేము అండగా ఉంటామంటూ కూడా కేసీఆర్ గారు చెప్పారు. అలాగే తెలంగాణ ముఖ్యమంత్రి అయినటువంటి రే రేవంత్ రెడ్డి కూడా సాయన్నతో నాకు మంచి సత్సంబంధాలు ఉండేవి, అతను నాకు మంచి మిత్రులు లాంటి వాళ్ళు, గత సంవత్సరం మిత్రుడిని కోల్పోయాను, సేమ్ ఈ సంవత్సరం నా మిత్రుని కుమార్తెను నేను కోల్పోవాల్సి వచ్చిందంటూ కూడా ఆయన వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని అయితే తెలియజేశారు. మనము ఓవరాల్గా చూసుకున్నట్లయితే కారు విజువల్స్లో మనం చూడొచ్చు, అతివేగమే ఈ ఘటనకి కారణం అని అయితే తెలుస్తోంది. అతివేగంగా రావడం వల్ల కారు అదుపు తప్పి ముందున్నటువంటి లారీని ఢీకొట్టడంతో కారు ముందు భాగం లారీకి ఇరుక్కుపోయి ఒక హండ్రెడ్ మీటర్స్ వరకు ఈ కారు అలాగే లారీ లాక్కెళ్ళినట్లుగా, ఆ తర్వాత కారు విడిపోయి డివైడర్ని ఢీకొట్టడంతో తలకి గాయమైనటువంటి లాస్య అక్కడికక్కడే మరణించారని కొంతమంది చెప్తూ ఉంటే, లేదు హాస్పిటల్లో జాయిన్ చేసేటువంటి ప్రయత్నం చేశారు, హాస్పిటల్లో జాయిన్ చేసిన తరువాత ఆవిడ ప్రాణాలు కోల్పోయారు అంటూ కూడా కొంతమంది చెప్తున్నటువంటి నేపథ్యాన్ని మనం చూసుకున్నాం. అలాగే అడిషనల్ డిఎస్పి సంజీవరావు గారు చెప్తున్న దాని ప్రకారంగా కారులో ఇద్దరున్నారు. మా ప్రాథమిక ఆధారంలో తేలి ఆ ప్రాథమిక విచారణలో తేలింది ఏంటంటే అతివేగమే ఈ ఘటనకు కారు అదుపు తప్పి ఈ ప్రమాదానికి గురైంది అంటూ కూడా సంజీవరావు గారు తెలియజేస్తూ ఉన్నారు. ఇక విచారణ మేము జరుపుతూ ఉన్నాము, అసలు ఏం జరిగింది అనే విషయాలను అతి త్వరలోనే మీడియా ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తామంటూ కూడా సంజీవరావు గారు చెప్తున్న నేపథ్యంలో అతివేగమే ఈ ప్రమాదానికి కారణం అంటూ కూడా కొంతమంది చూసిన వాళ్ళు కూడా చెప్తున్నటువంటి మాటలైతే మనం వింటూ ఉన్నాం. గత నెలలోనే నల్గొండలో జరిగినటువంటి ఒక సభ పూర్తి చేసుకొని తిరిగి వస్తున్నటువంటి lasya nanditha కారుకి అప్పట్లోనే ప్రమాదం జరిగింది. కాకపోతే అప్పుడు ప్రాణ నష్టం ఏం జరగలేదు. ఈసారి మాత్రం ఆవిడ ప్రాణాలను కోల్పోయారు. ఆవిడకి ప్రమాదాలు రెండు మూడు సార్లు గతంలో జరిగాయి, కానీ వాటి నుంచి బయటపడ్డారు. కానీ ఈసారి మాత్రం ప్రాణాలను కోల్పోవాల్సి వచ్చింది అంటూ కూడా కన్నీరు మున్నీరుగా వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ బంధువులు విలపిస్తున్నట్లుగా కూడా మనకి సమాచారం అయితే అందుతుంది. ఓవరాల్గా అసలు మనం కారు ముందు భాగాన్ని గనక పరిశీలిస్తే కారు ముందు భాగం కూడా మొత్తం నుజ్జైనట్లుగా మనకి క్లియర్గా స్పష్టంగా తెలుస్తూ ఉంది. డ్రైవర్ కూర్చున్న సీటు దగ్గర కంటే కూడా పక్కన గెస్ట్ అంటే lasya nanditha కూర్చున్న సీట్ అయితే ఎక్కువగా ఆ సీటు దగ్గర ఎక్కువగా డ్యామేజ్ జరిగినట్లుగా కూడా కారును చూస్తుంటే మనకు అర్థమవుతూ ఉంది. కారు చక్రం కూడా నుజ్జు నుజ్జైనటువంటి పరిస్థితిని, అంటే పటాన్చెరు ఔటర్ రింగ్ రోడ్ సమీపంలో ఈ ఘటన చోటు చేసుకుంది. తెల్లవారుజామున ఐదున్నర సమయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. అతి వేగమే ఈ ప్రమాదానికి కారణం అంటూ కూడా పోలీసులు ప్రాథమిక నిర్ధారణలో అయితే తేలింది. ఆకాష్ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో ఆకాష్, అతను ఇప్పటికి హాస్పిటల్లో అతన్ని అడ్మిట్ చేసి అతనికి చికిత్స అయితే అందిస్తున్నారు. అతని స్టేట్మెంట్ ఇంకా తీసుకోనప్పటికీ కూడా అతనికి ఇప్పుడే ట్రీట్మెంట్కి అయితే ఆయన సహకరిస్తున్నారు కాబట్టి ఆయన కోలుకోగానే అతని స్టేట్మెంట్ తీసుకుంటాం అంటూ కూడా చెబుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఘటన జరిగిన తరువాత సాయిని నివేద లాస్య సారీ రిపీట్ ఘటన జరిగిన తరువాత lasya నివేదితని దగ్గరలో ఉన్నటువంటి పటాన్చెరులో అమేధి హాస్పిటల్కి తరలించారు. అమేధి హాస్పిటల్లో ఆవిడ చికిత్స చేసేటువంటి ప్రయత్నం అయితే చేశారు. అయితే చికిత్స తీసుకుంటూనే చికిత్స పొందుతూనే ఆవిడ మరణించారు. ఆవిడ డెడ్ బాడీని ఇప్పుడు పోస్ట్ మార్టం నిమిత్తం గాంధీ హాస్పిటల్కి తరలించినట్లుగా కూడా మనకైతే సమాచారం అందుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా అతి చిన్న వయసులోనే ప్రజాసేవలోకి వచ్చినటువంటి lasya nanditha తన ప్రాణాలను అయితే కోల్పోవడం ఇప్పుడు నిజంగా చాలా బాధాకరం అంటూ కూడా ప్రతి ఒక్కరూ కూడా, అంటే బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు దీన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. బీఆర్ఎస్కి సంబంధించినటువంటి నాయకులకి వరుసగా ఇటువంటి ఘటనలు జరుగుతూ ఉన్నాయి. గతంలో అందరికీ సుపరిచితుడైనటువంటి సాయి చంద్ గుండెపోటుతో మరణించారు. ఈసారి అతి చిన్న వయసులోనే lasya nanditha ముప్పై ఏడు సంవత్సరాల వయసులోనే ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే ఆవిడ రోడ్డు ప్రమాదానికి గురై ఆవిడ ప్రాణాలు కోల్పోవడం నిజంగా దురదృష్టకరం. నిజంగా వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి అంటూ కూడా బీఆర్ఎస్ సంబంధించినటువంటి ఎంతోమంది నేతలు హరీష్ రావు, కేటీఆర్, కేసీఆర్ వీళ్ళందరూ కూడా ఆ కుటుంబానికి మేము అండగా ఉంటామంటూ కూడా తెలుపుతూనే వారికి ఏ కష్టం వచ్చినా మేము చూసుకుంటా ఉంటే కూడా భరోసా ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే వాళ్ళు చేస్తున్నారు. అలాగే రేవంత్ రెడ్డి కూడా ఈ ఘటన గురించి స్పందించారు. అతి చిన్న వయసులో ఆవిడ మరణించడం చాలా బాధాకరం, ఇది తీవ్ర దిగ్భ్రాంతి గురి గురి చేసింది నన్ను. వాళ్ళ నాన్న నా మిత్రుడే, వాళ్ళ నాన్నకి నాకు మంచి సత్సంబంధాలు ఉండేవి అంటూ కూడా రేవంత్ రెడ్డి గారు తెలుపుతూ వచ్చారు. ఓవరాల్గా చూసుకున్నట్లయితే కారు నుజ్జు నుజ్జైనటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. రెండు ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ అయినప్పటికీ కూడా పక్క సీట్లో ఉన్నటువంటి lasya nanditha గారు ప్రాణాలను అయితే కోల్పోయారు. రక్తం మరకలు అక్కడ మనం చూస్తూ ఉన్నాం. కారుకు సంబంధించినటువంటి అద్దం అయితే డ్యామేజ్ అయిపోయింది. అది కూడా గుచ్చుకునేటువంటి పరిస్థితి అయితే దీన్ని చూస్తుంటే మనకు అర్థమవుతూ ఉంది. ఓవరాల్గా సీటు బెల్ట్ పెట్టుకున్నట్లుగా కూడా అక్కడ మనకి అర్థమవుతూ ఉంది. సీటు బెల్ట్ పెట్టుకుని ప్రయాణం చేస్తున్నప్పటికీ కూడా అతి వేగం వల్ల అదుపు తప్పి కారు ముందు ఉన్నటువంటి లారీని ఢీకొట్టడంతో ఆ లారీకి కారు ముందు భాగం ఇరుక్కుపోవడంతో ఆ లారీ ఒక వంద మీటర్ల వరకు కారును లాక్కెళ్ళిందని, ఆ తరువాత కారు లారీ నుంచి విడిపోయి పక్కనున్నటువంటి డివైడర్కు ఢీకొట్టిందని, దానివల్ల lasya nanditha తలకు బలమైనటువంటి గాయాలు అయ్యాయంటూ కూడా పోలీసుల ప్రాథమిక విచారణలో అయితే తెలుస్తూ ఉంది. ఓవరాల్గా చూసుకున్నట్లయితే అతి వేగం ఒక చిన్న వయస్సు ఉన్నటువంటి ఎమ్మెల్యే ప్రాణాలను అయితే బలిగొంది.